అందరికీ హాయ్. మన ఇంట్లో ఎక్కువగా కొబ్బరి ఉంటే కొబ్బరితో ఈ విధంగా స్వీట్ని తయారు చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా ఈ స్వీట్ తయారు చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఐదే ఐదు నిమిషాల్లో తయారైపోతుంది ఈ స్వీట్. తినేటప్పుడు కమ్మగా జున్ను తినేటట్టే ఉంటుంది, అంత బాగుంటుంది. మరి ఈ స్వీట్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. మన ఇంట్లో కొబ్బరికాయలు ఎక్కువగా ఉంటాయి కదా, అవి కొట్టించుకొని వెనక సైడ్ ఉన్న ఈ బ్రౌన్ కలర్ అంతా తీసుకున్నాను నేను కొబ్బరి ముక్కలువి. తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇప్పుడు ఈ ముక్కలన్నిటిని మిక్సీ జార్లో వేసుకొని, మిక్సీ జార్లో వేసుకున్నాక వాటర్ ఏమి వేయకుండా మెత్తగా ఇది గ్రైండ్ చేసుకుందాం. వాటర్ వేసామనుకోండి మనకి ఇది మెత్తగా అవ్వదన్నమాట. ఇగోండి ఇలా మెత్తగా అయ్యాక ఇందులో కొద్దిగా వాటర్ వేసుకొని మళ్ళీ మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు నేనైతే వాటర్ వేసుకుని మళ్ళీ గ్రైండ్ చేసుకున్నా మెత్తగా. మనకి ఇది మెత్తగా అయిపోయింది. ఇందులో మరి కొన్ని వాటర్ని వేసుకుందాం. ఇలా వాటర్ వేసుకున్నాక ఒక గిన్నెలో జల్లెడ పెట్టేసుకొని ఈ కొబ్బరి పాలని ఇందులో వేసుకుందాం. ఇలా వేసుకోవడం వల్ల పాలన్నీ గిన్నెలోకి వెళ్తాయి. తర్వాత ఒక స్పూన్ తీసుకొని ఇలా స్లోగా అన్నామనుకోండి కొబ్బరి పాలన్నీ కిందకు వచ్చేస్తాయి. ఇలా స్లోగా అనుకుంటే కొబ్బరి పాలు అనేవి గిన్నెలోకి వచ్చేస్తాయి. ఇగోండి కొబ్బరి పాలన్నీ గిన్నెలోకి వచ్చేసాయి. ఇది మనకు ఉంటుంది కదా ఈ కొబ్బరి, ఇందులో బెల్లం వేసుకొని మన కొబ్బరి ఉండలైనా ఏదైనా చుట్టించుకోవచ్చు, మన ఇష్టం అది. తర్వాత దీంతో ఏదైనా స్వీట్ తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కొబ్బరి పాలు ఇంకో గిన్నెలో కొద్దిగా తీసుకొని, ఇంకో గిన్నెలో సగం కొబ్బరి పాలు తీసుకొని ఇందులో ఈ కొబ్బరి పాల్లో ఒక త్రీ స్పూన్ కార్న్ పౌడర్ వేసుకుంటున్నా. అదే మొక్కజొన్న పిండి అంటాం కదా, అది ఒక త్రీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఈ కార్న్ పౌడర్ వేసుకున్నాక బాగా స్పూన్తో కలుపుకోవాలి, ఉండలేం లేకుండా. నేనైతే ఈ స్పూన్తో ఇలా నీట్గా కలుపుకున్నా, ఉండలేం లేకుండా. ఇలా బాగా కలుపుకున్నాక చూడండి బాగా కార్న్ పౌడర్ అనేది ఈ కొబ్బరి పాలలో బాగా కలిసిపోయింది.
ఇప్పుడు ఇందులోకి కొబ్బరి స్వీట్గా ఉంటుంది కనుక ఇందులోకి నేను ఒక రెండు మూడు స్పూన్ల షుగర్ వేసుకున్నా. స్వీట్ ఎక్కువ కావాలంటే ఇంకొంచెం వేసుకోవచ్చు. షుగర్ వేసాక బాగా షుగరు కరిగేటట్టు కలుపుకోవాలి. ఇలా స్పూన్తో కలుపుకుంటే షుగర్ మొత్తం కరిగిపోతుంది. ఇప్పుడు ఈ కార్న్ పౌడర్ షుగర్ వేసి కలుపుకున్నాక అది కొబ్బరి పాలు మనం ముందుంచుకునే కొబ్బరి పాలు వేసి బాగా ఇలా గరిట ఉంటుందిగా దీంతో కలుపుకోవాలి. ఇప్పుడు కలుపుకున్నాక స్టవ్ ఆన్ చేసుకొని ఈ కొబ్బరి పాలు వేసుకునే గిన్నె స్టవ్ పైన పెట్టేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉండాలి, ఎందుకంటే కార్న్ పౌడర్ వేసాం కదా, మనకి తొందరగా ఇది ఉండలు కట్టేస్తుంది. ఉండలు కట్టుకోకుండా మనం బాగా ఇలా కలుపుతూ ఉండాలి. మనం ఇలా రెండు మూడు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. చూసారా ఎంత చక్కగా ఉడికిపోయింది. ఇలా కలుపుతూ ఉంటే మనకి ఉండలు కూడా కట్టుకుంటూ సాఫ్ట్గా వచ్చేస్తుంది. ఇలా సాఫ్ట్గా రావాలి. నాకైతే కొబ్బరి పాలు ఇంకా కార్న్ పౌడర్ రెండు కూడా బాగా ఇదయ్యాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా రావాలన్నమాట. నేనైతే స్టవ్ ఆఫ్ చేస్తా. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది అలా కలుపుతూ ఉండాలి. మనకి బాగా చల్లగా అవ్వాలి. ఇలా కలుపుతూ ఉన్నామనుకోండి మనకి తొందరగా చల్లగా అయిపోతుంది. ఇది చల్లగా అయితే అయిపోయింది. ఇప్పుడు నేను ఇప్పుడు నేను దీన్ని బాగా చల్లగా అయిపోయింది కదా, గాజు మౌళ్ళు వేసుకుంటున్నా. మన దగ్గర ప్లాస్టిక్ అయినా గాజుదైనా ఇంకా స్టీల్దైనా ఏదైనా పర్లేదు, అందులో వేసుకొని నాకైతే ఈ రెండు ఈ ఇదైతే నాకు ఈ రెండు గాజు మౌళ్ళలో పట్టాయి, చిన్నవి కదా రెండు పట్టాయి అన్నమాట. ఇలా రెండిట్లు వేసుకున్నాక దీనిపైన మూత పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో అయితే ఒక రెండు గంటలు పెట్టేసుకోవాలి. అప్పుడు మనకి ఈ కొబ్బరితో ఈ జున్నులాంటి స్వీటు రెడీ అయిపోతుంది. నేను రెండు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టేసా. రెండు గంటల తర్వాత అయితే నేను మూత తీసి చూసా, కొబ్బరి పాలతో అయితే స్వీటు రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇది ఇలా సైడ్ కంటే చూసారా ఇలా వచ్చేస్తుంది. ఇలా అయితే మనకి స్వీట్ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఇది బొమ్మలించి ఎలా అంటే మనకి ఈజీగా వచ్చేస్తుంది ఈ కొబ్బరి స్వీటు. అంతే అండి. చూసారా ఎంత బాగుందో చూడడానికి, చాలా బాగుంది. ఇంకా తిన్నామనుకోండి టేస్ట్ సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఈ కొబ్బరి స్వీట్ని తయారు చేయండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఐదే ఐదు నిమిషాల్లో అయితే మనకి ఈ కొబ్బరి స్వీటు తయారైపోతుంది.
వీడియో నచ్చితే లైక్ చేసేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎలా చేశాను ఈ కొబ్బరి పాలతో ఈ స్వీట్ని కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరికీ బాయ్.